హాయ్ ఫ్రెండ్స్, నేను మీ yasaswi sai. ఆరవ తరగతి తెలుగు వాచకం చదవండి ఆనందించండి నుండి నేరము శిక్ష. ఓ రోజు మా నాన్న తనని బస్తీలో జరిగే ఒక సమావేశానికి కారులో తీసుకెళ్ళమనడంతో ఎగిరి గంతేశారు. ఎలానో బస్తీకెళ్తున్నాను కాబట్టి మా అమ్మ తనకు అవసరమైన సరుకుల పట్టి ఇచ్చింది. పైగా రోజంతా బస్తీలోనే ఉండాలి కనుక కారు సర్వీసింగ్తో పాటుగా చేయాల్సిన ఇతర పనులు కూడా మా నాన్న అప్పగించారు. ఆ ఉదయం మా నాన్నను దిగబెట్టాక సాయంత్రం ఐదు గంటలకు మళ్ళీ ఇక్కడికి రా, కలిసి ఇంటికి వెళ్దాం అన్నారు నాన్న. హడావిడిగా పనులన్నీ ముగించుకొని నేరుగా దగ్గరలోని సినిమా హాల్కు వెళ్ళాను. సినిమాలో జాన్వేన్ చేసిన ద్విపాత్రాభినయంలో లీనమవ్వడంతో సమయం గుర్తులేదు. నాకు గుర్తొచ్చేటప్పటికి సాయంత్రం ఐదున్నర గంటలయ్యింది. నేను గ్యారేజ్కి పరిగెత్తుకెళ్ళి కారు తీసుకుని నా కోసమే ఎదురు చూస్తున్న మా నాన్నను చేరేటప్పటికి సాయంత్రం ఆరున్నర గంటలయ్యింది. ఎందుకు ఆలస్యమైంది అని ఆతృతతో అడిగారు నాన్న. జాన్వేన్ సినిమా చూశానని ఆయనకు చెప్పటానికి సిగ్గుపడ్డ నేను ఆయన అప్పటికే గ్యారేజ్ వారితో మాట్లాడి ఉన్న విషయం తెలియక కారు సిద్ధం కాలేదు, నేను వేచి ఉండాల్సి వచ్చింది అన్నాను. అబద్ధం చెప్తూ పట్టుబడ్డ నాతో ఆయన, నాతో నిజం చెప్పేందుకు ధైర్యం లేకపోయింది నీకు. నిన్ను పెంచటంలో నేనేదో తప్పు చేశాను. నేను ఎక్కడ తప్పు చేశానో తెలుసుకునేందుకు పద్దెనిమిది మైళ్ళు నడిచి ఇంటికి వెళుతున్నాను. దాని గురించి ఆలోచించు అన్నారు. సూటు బూటు వేసుకుని దర్జాగా ఉన్న ఆయన చీకట్లో దీపాలు లేని ఆ గతుకులు రోడ్డు మీద నడవటం ప్రారంభించారు. ఆయనను వదిలి వెళ్ళలేని నేను బుద్ధి తక్కువగా నేను ఆడిన అబద్ధం వల్ల ఆయన అనుభవిస్తున్న ఆవేదనను చూస్తూ ఐదున్నర గంటల పాటు ఆయన వెనకే కారు నడుపుకుంటూ వెళ్ళాను. అప్పటికప్పుడే అక్కడికక్కడే ఇక మళ్ళీ అబద్ధం ఆడకూడదని గట్టిగా నిర్ణయించుకున్నాను. మనం మన పిల్లలను తిట్టి కొట్టి శిక్షించే పద్ధతిలో ఆయన నన్ను శిక్షించి ఉంటే నేను ఈ పాఠాన్ని నేర్చుకుని ఉండేవాడనా అని అప్పుడప్పుడు ఆ సంఘటన గురించి ఆలోచిస్తూ ఆశ్చర్యపోతుంటాను. నేర్చుకుని వాడి ఉండేవాడిని కానని నా నమ్మకం. ఆ శిక్షను అనుభవించి మళ్ళీ ఎప్పటిలాగే అదే పని చేసి ఉండేవాడిని. కానీ ఈ ఒక్క అహింసాచర్య ఎంత శక్తివంతమైనదంటే అది నిన్ననే జరిగినట్లుగా అనిపిస్తుంది. అహింసకున్న శక్తి అటువంటిది.